అసలు తన లైఫ్లో ఫస్ట్ టైం పాపని 10 రోజులు విడిచి ఉండడము. ఎగ్జిబిషన్లో సర్ప్రైజ్ ఇచ్చాను పాపని తీసుకొచ్చి. లాస్ట్ 2 మినిట్స్ మిస్ అవ్వకండి ఈ వీడియోలో. అమ్మ ఒక కంటికి రెటినా డిటాచ్మెంట్ సర్జరీ ఆల్రెడీ అయింది. ఇంకో కంటికి కూడా ప్రాబ్లం రాకుండా ఉండాలని చెప్పి లేజర్ ట్రీట్మెంట్ చేయించాము. యాక్చువల్గా అమ్మ వంటగదికి వెళ్ళి వంట అవన్నీ చేయొద్దని డాక్టర్ అన్నారు. సో అద్వితి అక్కడే ఉంది. పాపను చూసి ఆల్రెడీ 7 డేస్ అయిందని చెప్పి నేను వచ్చేసాను ఇక్కడికి అత్తయ్య వాళ్ళ ఇంటికి. అమ్మ నీకు రావడం కుదరకపోతే నాన్ననైనా పంపొచ్చు కదా అంటే నేను వచ్చా. అసలు ఈ ఏజ్లో అమ్మ నాన్నని విడిచి 7 రోజులు ఉంది అంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ రా చిట్టి తల్లి. తను అర్థం చేసుకుంది నాన్నమ్మకి అయింది, అందుకే అమ్మ నాన్న అక్కడ ఉన్నారు, నేను అమ్మమ్మ తాతతో ఉంటలే అని. నన్ను పంపి అబ్బా బ్యాగ్లో మనిషి కోసము స్ట్రాబెర్రీస్ ఇంకేవో యాక్టివిటీస్ అని చెప్పి గిఫ్ట్స్
తర్వాత జిప్పట
మానుషి
పంపింది.
అవేనా? ఇంకా వేరే ఉన్నాయట.
ఏంటవి?
చాక్లెట్.
కేక్ మీద పెడతాను చూడు, షుగర్ క్యాండీ టైప్లో. అవి చాక్లెట్స్ నీకు ఇష్టం కదా. ఇది పుదీనా ఫ్లేవర్ చాక్లెట్, మింట్ ఫ్లేవర్ నీకు ఇష్టం కదా.
అవేనా?
ఇది మన
ఇంకో జిప్లో ఉన్నాయట.
ఇవి చాక్లెట్లు, ఇవి స్ట్రాబెర్రీస్.
ఆంటీ మానసి కోసమే తెచ్చిచ్చింది.
ఈ చాక్లెట్లు ఎవరు తెచ్చింది తెలుసా? మన రాధాకృష్ణ ఆంటీ తెచ్చింది, 4th floor aunty. అమ్మ ఏదో గిఫ్ట్ అంటుంది, ఏంటో సర్ప్రైజ్ చూద్దామా? ఈ థర్డ్ జిప్ ఓపెన్ చేయి.
తేడా.
ఇది ఓపెన్ చేయను, నాకు తెలియదు ఏముందో. Open open it. ఏంటిది?
ఇదేంటి?
నీకోసం ఏదో ఆర్డర్ చేసింది అమ్మ, మంచి చూడు.
అది ఉట్టి అట్ట వచ్చింది, అది తెలియాలని పెట్టినా ఇంకా మొత్తం తీ బయటికి.
అమ్మా
వావ్ వావ్, ఇది నాకు, ఇది నాకు, అది నాకు, లేదు, లేదు, నాకు, నాకే, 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 తాత కదా నాకే ఇవి అన్ని.
ఓకే.
ఓకేనా?
అసలు తన ఎగ్జైట్మెంట్ చూడు. నేను రాగానే ఇంకా గిఫ్ట్స్ వాళ్ళ అమ్మాయి ఇచ్చి వీడియో కాల్లో మాట్లాడుతుంది మనిషి రియాక్షన్ చూద్దామని.
హ్యాపీయా? అమ్మకి thanks చెప్పు, అమ్మనే బుక్ చేసింది ఇవన్నీ. మరి అన్నీ ఆడుకుంటావా?
ఇవి ఎట్లా చేయాలి నాన్న?
అవన్నీ చదివి నీతో చేపిస్తా. ఓకే
ఇవి ఎట్లా చేయాలి?
చేపిస్తా కదా, నువ్వు తిన్న తర్వాత చేపిస్తా.
కనబడుతుందా?
పడుకొని లేచినాక చేద్దాం.
మనం ఈరోజు బయటికి వెళ్దామా?
ఎలా?
ఇదేంటి?
ఇది ఇంత పెద్దది బ్లాక్స్.
ఇది ఎట్లా చేయాలి నాన్న?
ఇంగో ఇక్కడ బొమ్మలు ఉన్నాయి చూడు, అట్లా చేయాలి. చేద్దాం మనం ఒక్కొక్కటి.
ఇట్లా చేస్తాం.
ఈ లుక్ ఫర్ కలర్ చూడు, నీ కలర్స్ ఇష్టం కదా, అది కూడా ఒకటి.
ఒకసారి ఓపెన్ చేసి చూస్తే మంచిగా ఉంటుంది.
అవునా? ఎంత బాగుంటుంది.
ఇది చూస్తే అది.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చెప్పబోయే ప్రోడక్ట్ వచ్చేసి పిల్లలకి ఫుల్ యూజ్ అయ్యే LuvLap Alpha baby stroller. అసలు దీంట్లో ఉన్న కంఫర్ట్, సేఫ్టీ, ఇంకా కన్వీనియన్స్ ఇంకా దేంట్లోనూ నేను చూడలేదు. నిజంగా ఈ మూడు ఒకే ప్రోడక్ట్లో లభించడం నిజంగా గ్రేట్. ఫస్ట్ సేఫ్టీ గురించి మాట్లాడాలంటే ఇక్కడ బ్రేకింగ్ మెకానిజం నాకు బాగా నచ్చింది. అంటే వెనకాల నేను బ్రేక్ అప్లై చేయగానే అది ముందుకు వెళ్ళట్లేదు. అదే మీకు ప్రాక్టికల్గా ఇంతకుముందు చూపించాను. ఆ బ్రేక్ వదిలేస్తే మళ్ళీ వెనక్కి ముందుకి ఈజీగా మూవ్మెంట్ ఉంటుంది అనమాట. Not only వెనకాల ఉన్న బ్యాక్ వీల్స్ అనే కాకుండా ఫ్రంట్ వీల్స్ కూడా ఇండివిజువల్గా మనం బ్రేక్ చేయొచ్చు. సో ఏదేమైనా ప్రోడక్ట్లో మనకి సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే సేఫ్టీ గురించి ముందు డిస్కస్ చేశాను మీ అందరితోటి. ఇక ఇంకెన్నో ఫీచర్స్ ఉన్నాయి. అసలు దీంట్లో ఉన్న కంఫర్ట్ నాకు చాలా బాగా అనిపించింది. మేము మొన్న టూర్కి వెళ్ళినప్పుడు ఫుల్ ఇబ్బంది పడ్డాము. ఇప్పుడు దీంట్లో చూడండి, అడ్జస్టబుల్ కెనపీ. ఒకవేళ ఎండబడుతుంది అనుకుంటే దాన్ని మొత్తం కవర్ చేయొచ్చు, లేదంటే మామూలుగా ఓపెన్గా కూడా పెట్టొచ్చు. అన్నిటికన్నా బెస్ట్ ఏంటంటే కంఫర్ట్ పిల్లలకు ఉండాలి కదా. ఒకవేళ పడుకోవాలి అనుకుంటే వెనకాల ఉన్న అడ్జస్టబుల్ బెల్ట్ తోటి మనము బ్యాక్ రెస్ట్ అడ్జస్ట్ చేయొచ్చు అనమాట. 110 నుంచి 170 లేయింగ్ పొజిషన్ అడ్జస్ట్మెంట్ అవుతుంది దీంతో. చూడండి ఎంత బాగుందో. అంటే కూర్చోవాలనుకుంటే కూర్చోవచ్చు, లేదంటే మొత్తం పడుకోవాలి అనుకుంటే మొత్తం కింది వరకు మనం అనొచ్చు దాన్ని. మనం బయటకు వెళ్ళినప్పుడు ఏమన్నా ఐటమ్స్ పిల్లలకు సంబంధించిన సామాన్ పెట్టుకోవాలి అనుకున్నా కానీ చాలా స్పేషియస్గా సామాన్ పెట్టుకోనికి ప్రొవిజన్ కూడా ఇచ్చారు కింద. ఈ అడ్జస్టబుల్ కెనపీకి ఒక జిప్ ఉంది. దాన్ని ఓపెన్ చేసామనుకో మనకి ఆ ట్రాన్స్పరెంట్గా ఉండేది ఉంటుంది అనమాట. దాని నుంచి పాప పడుకుందా ఏం చేస్తుందో మనం అబ్జర్వ్ చేయొచ్చు. యాక్చువల్గా వెనకాల నుంచి కూడా మనం చూడొచ్చు అనమాట. దాన్ని అట్లా జిప్ ఓపెన్ చేసి చూస్తే వెనకాల అసలు పాప ఏం చేస్తుందో విజిబిలిటీ మొత్తం ఉంటుంది అనమాట. గాలి ఒకవేళ వేయాలి అనుకున్నప్పుడు అట్లా ఓపెన్ చేయొచ్చు ఆ జిప్పుని. చాలా మంది దాన్ని వాష్ చేయడం ఎలా అని అనుకుంటారు. అందుకే ఆ మొత్తం జిప్పు తోటి దాన్ని ఓపెన్ చేసి మనం వాష్ కూడా చేసుకొని మళ్ళీ ఫిక్స్ కూడా చేసుకోవచ్చు. సో క్లీనినెస్ కూడా మెయింటైన్ చేయొచ్చు మనం. అసలు ఫ్రంట్ ఉన్నవి 360 degrees swivel wheels అనమాట. మొత్తం మాన్యువరబిలిటీ ఎంత బాగుందో చూడండి. ఇక సీట్ బెల్ట్ కూడా చాలా ఈజీ, ఎందుకంటే అది కూడా ఒక సేఫ్టీ ఫీచర్ కాబట్టి సర్క్యులర్ బటన్ టైప్ ఉంటుంది అనమాట. ఈజీగా యూజ్ చేయొచ్చు దాన్ని. మీరు చూస్తున్న ఈ లెగ్ రెస్ట్ ఏదైతే ఉందో దాన్ని కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ పడుకుందనుకో మొత్తం 90 డిగ్రీస్ పెట్టి, లేదంటే కింది వరకు పెట్టి మనం మనకి తన కన్వీనియంట్గా లెగ్ రెస్ట్ పొజిషన్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. కాళ్ళు పెట్టుకోవడానికి కూడా చాలా కన్వీనియంట్గా, స్ట్రాంగ్గా, వైడ్గా, స్పేషియస్గా ఉంది. ఈ హ్యాండ్ రైల్స్ని కూడా మనం డిటాచ్ చేసుకోవాలనుకుంటే డిటాచ్ చేసుకోవచ్చు. ఆ ఊరికే ఎందుకు నాకు అడ్డుగా ఉంది అనుకుంటే దాన్ని మనం డిటాచ్ చేసుకొని కంఫర్టబుల్గా వాళ్ళు ఫీల్ అయ్యేటట్టు చేసుకోవచ్చు. అడ్జస్ట్ ఈజీగా చేసుకోవచ్చు. దిగాలి అనుకున్నప్పుడు సీట్ బెల్ట్ని తీసేసి అది హ్యాండ్ రైల్ని కూడా తీసేసేసరికి ఈజీగా పాప కూడా దిగింది. ఎక్కడం కూడా చాలా అంటే చాలా ఈజీ. బయట ఎక్కడికైనా వెళ్ళినప్పుడు రోడ్ల మీద ఊరికి ఎత్తుకోవడం కన్నా ఇట్లా తీసుకెళ్తే కంఫర్టబుల్గా ఫీల్ అవుతాం. ఇంకా పిల్లలకి చాలా కంఫర్ట్ ఉంటుంది, ఎందుకంటే రోడ్డు మీద ఏదైనా ఎత్తులు ఉన్నా కానీ సస్పెన్షన్ ఉందన్నమాట. ఆ సస్పెన్షన్ తోటి వాళ్ళు చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. దీన్ని ఫోల్డింగ్ అన్ఫోల్డింగ్ కూడా చాలా సింపుల్. రెండు బటన్లు అట్లా మనం యూజ్ చేసామనుకో దాన్ని ఈజీగా మనం ఇట్లా ఫోల్డ్ చేసేయచ్చు. ఎక్కడంటే అక్కడ స్టోర్ చేసుకోవచ్చు కార్ డిక్కీలో కానీ. ఇక మళ్ళీ దాన్ని ఇట్లా మీదికి లేపాలి అన్న క్లిక్ తోటి అది లాక్ అయిపోతుంది ఒక పొజిషన్లో. ఇంతసేపు మనం పుష్ హ్యాండిల్ని వెనకాల నుంచి ఆపరేట్ చేసాం కదా, ఇప్పుడు ముందు నుంచి పాపను చూసుకుంటూ ఒకవేళ ఆపరేట్ చేయాలి అనుకున్నా కానీ ఇట్లా మనం పొజిషన్ చేంజ్ చేసుకోవచ్చు. LuvLap Alpha baby stroller మీకు కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. చాలా కంఫర్టబుల్గా, సేఫ్గా, కన్వీనియంట్గా ఫీల్ అవుతారు.
ముందు స్ట్రాబెర్రీస్ అన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకో, లేదంటే టేబుల్ మీద పెట్టుకో.
నేను ఊరికే సెల్ ఫోన్ చూస్తున్నా అని చెప్పి సెల్ ఫోన్ దాచిపెట్టింది. గంట సేపటి నుంచి బతిమలాడుతున్నా సెల్ ఫోన్ ఏది అని. అప్పుడు కింద పడేసావా నువ్వు ఇది, లేదంటే మామూలుగా కింద పెట్టినావు? నిజం చెప్పు.
టేబుల్ కింద పెట్టినా.
ఊరికే పెట్టినావు కదా, పడేయలేదు కదా. పడేస్తే ఖరాబ్ అవుతుంది.
పడేయలేదు.
చూసినా, టేబుల్ కింద దాచిపెట్టి ఇప్పుడు ఇస్తుంది.
ఎత్తుకుంటుంటే అది ఎక్కడుందో ఎత్తుకుతుంటే ఎక్కడ దొరకలే, ఏం చేయాలి. అప్పుడు అరే ఎక్కడుంది రా అని ఎత్తుకుతుంటే నేను అరే ఎక్కడ కనిపించలే. నాన్న అడిగింది అప్పుడు ఎక్కడ పెట్టినావు మనిషి అని అడిగితే ఎక్కడ లేదు, నువ్వు అక్కడే ఉంది అలా టేబుల్ మీద అన్నా. అంటే నాన్న లేదు లేదు అన్నారు. అప్పుడు పిచ్చిదా అన్న ఏవి తీసిచ్చిన ఇప్పుడు.
ఎందుకు అట్లా దాచిపెట్టాలనిపించింది?
అందుకే ఉట్టిగా.
ఏడిపిద్దామనా నాన్న? నాకు ఆఫీస్ నుంచి కాల్ వస్తుందని చెప్పినా కదా, అట్లా చేయొద్దు కదా.
నాకు నుంచి కాల్ వచ్చాయా? సారీ, మర్చిపోయినా.
It's okay, ఇంకోసారి చేయకు, సరేనా? మనిషి ఎక్కడికి వెళ్తున్నావు?
లేదా.
ప్లేజోనా ఎగ్జిబిషనా?
Advithi ప్రాబ్లం ఏంటంటే ఒక్కసారి మానుషి నన్ను చూస్తే మళ్ళీ విడిచిపెట్టి వెళ్ళాలంటే ఏడుస్తుంది, కష్టం అవుతుంది. అందుకే ఇప్పుడు నేను మానుషిని కలవను, నువ్వు రాకు, మానుషిని తీసుకొని రాకు అని అన్నది. మరి ఎట్లా వీళ్ళని కలిపేది అని చెప్పి నాకు ఒక ఐడియా వచ్చింది. ఎగ్జిబిషన్ వెళ్దామని వీళ్ళు ప్లాన్ వేసుకున్నారు, దివ్య ఇంకా అద్వితి. సో ఎలాగో వీళ్ళు ఎగ్జిబిషన్కి వస్తున్నారు కదా, నేను కూడా జాయిన్ అవుతామని చెప్పి అదే టైంకి ఎగ్జిబిషన్కి బయలుదేరి మానుషి నేను వెళ్ళినాం.
ఏం చేస్తున్నావు?
ఈరోజు చేయించి లెక్క వరకు కళ్ళు తిరుగుతూ చిన్నవంట. బాబాయ్ ఇంకి నాన్న నువ్వు ఒకరు ఎక్కు.
వామ్మో, ఈ మధ్య హైదరాబాద్లో సాటర్డే అయిందంటే ట్రాఫిక్ రేంజ్లో ఉంటుంది. ఒకప్పుడు సాటర్డే సండే అసలు రోడ్ల మీద జనాలు ఎక్కువ ఉండేటోళ్ళు కాదు. ఈ మధ్య జనాలందరూ వీకెండ్ అనగానే బయట తిరుగుదాము షికార్ అని చెప్పి బయటకు వస్తున్నారేమో, ట్రాఫిక్ జామ్. నా భయం ఏంటంటే కరెక్ట్ టైంకి నేను ఎగ్జిబిషన్ రీచ్ అవుతానా, వాళ్ళని మీట్ అయ్యే ఛాన్స్ ఉంటుందా లేదా అన్నది ఒక క్వశ్చన్ మార్క్ ఇప్పుడు నాకు. 2 అవర్స్ పట్టింది మేము ట్రాఫిక్లో ఇరుక్కొని.
ఏంటి?
మనం ఎంతసేపు వెళ్తా?
ఎంతసేపట్లో వెళ్తాం?
ఆ?
ఎంతసేపు? ఒక 10 మినిట్స్లో స్టేషన్కి వెళ్తాం, ఇంకో 30 మినిట్స్లో ఎగ్జిబిషన్ దగ్గర ఉంటాం.
ఆహా, ఫైవ్ అనుకుంటాం.
ఏం కొంటావు? కరెక్ట్ లిస్ట్ చెప్పు. 10 ఐటమ్స్ చెప్పు. ఎగ్జిబిషన్ ఏం కావాలి నీకు?
అన్ని.
అన్ని ఎగ్జిబిషన్లో ఉన్నాయి, అన్ని కావాలా? కరెక్ట్ ఒకటి అనుకో, అవే కొంటా. అన్ని కొనా, కొన్ని చెప్పు. చెప్పు.
నేను అన్న చెప్తా.
చెప్పు.
అన్నం చెప్ప, తర్వాత చెప్ప, ఇప్పుడు చెప్ప.
సరే, నువ్వు చెప్పకపోతే నేను ఏం కొనా. నువ్వు చెప్తే దాన్ని బట్టి కొంటా.
JNTU College. Doors will open on the left.
ఇంతకుముందు కూడా చూసావు కదా మనిషి ఇవన్నీ.
తలుపులు ఎడమ వైపున తెరుచుకుంటాయి.
अगला स्टेशन JNTU college. दरवाजे
సో మెట్రో గాంధీ భవన్లో దిగి అక్కడ నుంచి వెళ్ళి అజంతా గేట్ నుంచి వెళ్ళి మేము లోపలికి వస్తున్నామని చెప్పి అద్వితికి కాల్ చేసిన. అదేంటి మానుషిని తీసుకురావద్దన్నా కదా, ఎందుకు తీసుకొచ్చినావు అంటే, ఏ ఇప్పుడు వచ్చింది కదా వచ్చి కలువు, కనీసం ఎన్నో రోజులైంది బెంగ పెట్టుకుంటుంది అంటే ఇక సరే తను కూడా ఎగ్జైట్ అయిపోయింది అనమాట. అంటే మానుషి వస్తుందని అనుకోలేదు. ఇంతమంది జనాల్ని చూసి మానుషి కొంచెం కూడా భయపడలేదు. నాన్న అది కొని ఇది కొని వామ్మోయ్. యాక్చువల్గా దివ్య కూడా మొత్తం ఫ్యామిలీతో వచ్చింది. హస్బెండ్ చైతన్య ఇంకా వాళ్ళ బ్రదర్స్ సిస్టర్ అందరు వచ్చారనమాట. సో మానుషి వాళ్ళని చూస్తే మాత్రం మొత్తం ఇంకా వేరే లెవెల్ ఎక్సైట్మెంట్ ఉంటుంది, మొత్తం వాళ్ళ దగ్గరే ఉంటుంది. సో ఫోన్ కాల్స్ చేసి చేసి ఇక్కడున్నా అక్కడున్నా అని మొత్తం చెప్పి అద్వితిని ఎట్ లాస్ట్ కలిసిన. సో మానుషిని అద్వితి ఇప్పుడు చూడబోతుంది.
ఎగ్జిబిషన్లో కలిసిందా 10 ఏళ్ళ తర్వాత?
అసలు అద్వితి కళ్ళల్లో ఆ నీళ్ళు చూడొచ్చు, అంటే ఎంత మిస్ అయిందో చిట్టి తల్లిని. మనిషి కూడా అసలు రాత్రి పడుకునేటప్పుడు అమ్మ ఎందుకు రావట్లేదు, రావచ్చు కదా అంటే పొద్దునంతా అర్థం చేసుకుంటుంది. రాత్రి ఎందుకో బాగా బాధతోటి వీడియో కాల్లో అమ్మ మిస్ అవుతున్నా అని చెప్పి ఏడుస్తుంది. ఉన్న 2 గంటలు చాలా బాగా హ్యాపీగా ఉండే మనిషి కళ్ళల్లో అయితే ఆనందాన్ని ఇప్పటికీ మర్చిపోలేను. అక్కడ జెయింట్ వీలు ఇక ఎగ్జిబిషన్లో ఫుల్ ఎంజాయ్ చేసాము. అది నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తాను, మిస్ అవ్వకండి.